ముఖ్యంగా పంట అవశేషాలు ముఖ్యంగా ప్రధానంగా అంటే రైతు పొలంలో రైతు స్థాయిలో రెండు రకాలుగా మనం వర్గీకరించవచ్చు. ఒకటి ఏ రకంగా అంటే ముఖ్యంగా క్షేత్ర అవశేషాలు. క్షేత్ర అవశేషాలు అంటే ఉదాహరణకు వరి ఉంది. వరి పంట కోసిన తర్వాత ఆ వరి పంట కోసిన తర్వాత వరిలో వచ్చే ముఖ్యంగా గడ్డి, అదేవిధంగా ఆ గడ్డిని మన క్షేత్ర అవశేషంగా పేర్కొంటాము. ఒకవేళ ప్రాసెస్ చేసిన అవశేషం, ప్రాసెస్ చేసిన అవశేషం అంటే వరి మన వరి గడ్డిని తీసిన తర్వాత, అంటే వరి కోత తర్వాత వరిని తీసిన తర్వాత ఈ వడ్లు ఏదైతే మనం మిల్లు తీసుకుపోతామో రైస్ మిల్లులో నూర్పిడి చేసిన తర్వాత మన బియ్యం వస్తుంది. బియ్యం వచ్చిన తర్వాత ముఖ్యంగా చూసుకుంటే మన నూకలు, ఆ తవుడు, ఆ పొట్టు, ఆ పొట్టుని మనం ఏంటంటే ప్రాసెస్ చేసిన అవశేషంగా మనం చెప్పడం జరుగుతుంది. అంటే రెండు విధాలుగా, అంటే ఒక క్షేత్రస్థాయి అవశేషంగా అదే పదార్థాన్ని ఇంకో మార్పు అంటే ఇంకో రకంగా మనము రూపాంతరం రూపం మార్చినప్పుడు ఇంకో రకంగా అంటే ప్రాసెస్ రూపంలో కూడా రెండు రకాలుగా మనము ఈ అవశేషాలను చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా పొలంలో ప్రధానంగా చాలా ఎక్కువ మోతాదులో లభ్యమయ్యే అవశేషాలలో ఈ ప్రధానంగా క్షేత్రస్థాయి అవశేషాలు చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి.